తూర్పుగోదావరి జిల్లా హైందవ శంఖారావం కార్యక్రమానికి తరలి రావాలని కోరిన భాజపా నేత మండ జనార్దన్ రావు ఈ సందర్భంగా ఎర్నగూడెంలో మీడియాకు తెలిపారు. విజయవాడలో ఐదో తేదీన జరుగు హైందవ శంఖారావం కార్యక్రమాలు తరలి రావాలని భాజపా నియోజకవర్గ గౌరవ అధ్యక్షులు మండ జనార్దన్ రావు పిలుపునిచ్చారు. హిందూ దేవాలయ పరిరక్షణ తదితర అంశాలపై జరిగే భారీ బహిరంగ సభకు ప్రతి హిందూ హాజరు కావాలని ఆయన తెలిపారు. ఈ సందర్భంగా పలువురు ప్రముఖులను జనార్దన్ కలిసి ఆహ్వానం అందించారు. కార్యక్రమంలో పోతుల కాశీ విశ్వనాథం, గన్నబత్తుల కృష్ణ, నల్లం బాబులు తదితరులు పాల్గొన్నారు.
ఎర్నగూడెం గ్రామ ప్రజలకు నమస్కారం. విశ్వ హిందూ పరిషత్తు హిందూ హిందూ దేవాలయాలు అన్యాక్రాంతం అవుతాయని హిందూ ధర్మం కోసం విజయవాడ గన్నవరం దగ్గర హైందవ శంఖారావం అనే పేరుతో పెద్ద బహిరంగ జరుగుతుంది. దానికి మిమ్మల్ని అందరూ మన గ్రామ ప్రజలందరూ కూడా మేము ఆహ్వానిస్తున్నాం. మీరు వచ్చి ఐదో తారీఖు ఆదివారం ఆ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని కోరుతున్నాం. ఇట్లు భారతీయ జనతా పార్టీ నియోజకవర్గ కన్వీనర్ మండా జనార్దన్ రావు.
తెలుగు రాష్ట్రాల్లో సరికొత్త ఒరవడితో ప్రతి క్షణం ప్రజాపక్షం నిలిచేందుకు మినిట్ టు మినిట్ లైవ్ అప్డేట్స్తో పాలిటిక్స్ టు ఎంటర్టైన్మెంట్ ఎప్పటికప్పుడు తాజా వార్తలు, సరికొత్త విశ్లేషణతో మీ ముందుకు వస్తోంది A P N T S Telugu news channel.